నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఆగస్టు 15, 2025, 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు భారతీయులందరికీ, మా తోటి సోదరులకు, సోదరిమణులకు, Vigneshwara Goods Bazar channel ప్రేక్షకులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈరోజు ఈ వీడియోలోకి వెళ్తే, ఒక నిమిషం పెట్టి, 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, నాలుగు బోలట్ల బండి, BS4 diesel బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగు, కొత్త బాడీ, హైటెక్ బాడీ, దోస్త్ LS బండి, CF కొత్త గ్లాసు నేనే వేసిన, ఆ గ్లాస్ క్రాక్ వస్తే. ఫోటోలు కావాలంటే తీసుకురన్నా ప్లీజ్. ఎక్సలెంట్ బండి. 2018 model, all paper clear. Tyre వచ్చేసి 40% ఉంటుంది. ఇక BH original glass. ఇక డోర్ కూడా ఒరిజినల్. రీడింగ్ వచ్చేసి 93,578. Horn okay, full matting ఉంది బండిలా. కొత్త సీట్లు, సీట్లు కొత్తవి. బండికి రూఫ్ కూడా ఉంది కదా చూడు, కొత్త రూఫ్ ఇచ్చిన, ఎక్సలెంట్ ఉంటుంది. జూమర్, స్టీరింగ్ కవర్, ఫుల్ మ్యాటింగ్, కొత్త సీట్లు, కొత్త లైనింగ్స్. ఇక చూసుకోర్రి బండి ఎట్లా ఉంటుందో. హైటెక్ బాడీ, కొత్త బాడీ. ఇక కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, అమ్రాన్ బ్యాటరీ ఉంది. ఈ టైర్ కూడా ఓకే, కమన్ పట్టీల్ ఓకే. 1797 బండి నెంబర్ కూడా బాగుంది.
చూసుకోరు, కొత్త బాడీ, బాడీ బాడీ ఉంటుంది. ఈ వీడియో చాలు కాగానే వర్షం స్టార్ట్ అవుతుంది. ఇప్పటిదాకా ఏ వర్షం లేదు. ఈ టైర్ కూడా ఓకే, కమన్ పట్టీలు ఓకే. చెస్ నంబర్ ఇగో ఛానల్ వేసి కట్టించిన ఎక్సలెంట్ బాడీ చూసుకోరు. ఇగో దీని ఛానల్ ఉన్నాయి బండికి. ఈ టైర్ కూడా ఓకే. బిహెచ్ ఇది కూడా ఒరిజినల్ గ్లాస్. ఈ డోర్ కూడా ఒరిజినల్. జాకీ జాక్రాడ్ విల్పానా. దీనిది పవర్ స్టీరింగ్ క్యాప్ లేదు, చూస్తున్నా కానీ దొరుకుతలేదు. దాన్ని వస్తే పెట్టిస్తా. ఇప్పటి వరకు ఇంజన్ ఓపెన్ కాలేదు, చూసుకోరు. ఇక. వా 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 వా, బండి కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఇట్లనే ఇటే ఉంటున్నది. 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి 2018 1వ నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ట్యాక్స్ వచ్చేసి 9వ నెల 2025 దాకా దీని ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి 1వ నెల 26 దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి 1వ నెల 26 దాకా దీని ఇన్సూరెన్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. All paper clear, taxi, fitness, pollution, insurance, jack rod, విల్పానా. ఆ స్టెప్ని లేదు, ఓన్లీ టైర్ మాత్రమే ఉంది బండికి. లోపల డెక్స్ ఒకటే లేదు, టీపు టైర్ ఉన్నది. బండికి సంబంధించి కొత్త బాడీ, హైటెక్ బాడీ, ముందర కొత్త బంపర్, కొత్త సీట్లు, ఆ కొత్త లైనింగ్స్, ఆ రూఫు, బండిలో ఒక డెక్కు మాత్రమే లేదు, కొత్త రూఫు, ఎక్సలెంట్ బండి. బండి ధర వచ్చేసి 4,65,000, కేవలం 4,65,000. అందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఒలకనొక్కల కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, BS4, come on పట్టీల్, పవర్ స్టీరింగ్, లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. కొత్త బాడీ, కొత్త బంపరు, కొత్త సీట్లు. బండికి ఇంటర్ బండిలా ఏ ఒక్కటి కూడా మైనస్ లేదు. ఓన్లీ ఒక డెక్స్ మాత్రమే మైనస్ ఉంది బండికి. సూపర్ బండి, 4,65,000 బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మాకు కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టేరి. టైం పాస్ కాల్ చేయకూరి దయచేసి. మీకు బండి ఓకే అనుకుంటేనే మాకు కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టరు. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.